ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నా గాయత్రి పరం మంత్రం నమాతు పరదైవతం అన్నది ఆర్యోక్తి. మననాత్రాయతే ఇతి మంత్రః అని వ్యావృత్తి. గాయత్రి బీజమంత్రము శబ్దపరంగాను మంత్రపరంగాను కూడా ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నదని మనందరికీ తెలిసిన అంశమే. గాయత్రి మంత్రోచ్చారణ వ్యక్తిలోని నిగూఢముగా దాగి ఉన్నటువంటి స్పందనలను కలుగజేసి వివిధ శక్తి కేంద్రాలకు చైతన్యాన్ని కలగజేస్తుంది. పతంజలి యోగశాస్త్రం ప్రకారం మన శరీరం మొత్తంలో కూడా ప్రధానమైనటువంటి ఆరు చక్రాలు ఉన్నాయి, షట్చక్రాలు అంటాం. ఇవన్నీ కూడా శక్తి కేంద్రాలు, అంటే నాడుల యొక్క కలయికలు. ఈ ప్రతి కేంద్రము కూడా శరీర భాగానికి శక్తిని అందజేస్తూ ఉంటాయి అన్నమాట. అటువంటి శక్తి కేంద్రాలకి గాయత్రి మంత్ర ఉచ్చారణ అనేది శక్తిని ఇస్తుంది, వాటిని చైతన్యవంతం చేస్తుంది. యోగా ద్వారా మనం యోగాసనాలు వేసి వ్యాయామం చేయటం ద్వారా ఆయా చక్రాలను చైతన్యం చేస్తాం. కానీ కేవలం గాయత్రి మంత్రాన్ని ఛందోబద్ధంగా, శబ్దబద్ధంగా, బహిరంగంగా ఉచ్చారణ చేసినప్పుడు ఈ శక్తి కేంద్రాలన్నీ కూడా ప్రేరేపితమవుతాయి అనేది ఋషులు మనకి తెలియజేస్తున్నటువంటి అంశం. ఋగ్వేదంలో ఉన్న ఛందస్సులన్నిటిలో కూడా గాయత్రి ఛందస్సు చాలా అగ్రగణ్యమైనది మరియు విశిష్టమైనది. గాయత్రి మంత్రంలో ఉన్న ఇరవై నాలుగు అక్షరాలలో కూడా ప్రతి అక్షరంలోనూ జ్ఞానము, శక్తి నిక్షిప్తమై ఉన్నాయి. భారతీయ సంప్రదాయంలో సర్వ సాత్వికోపాసకులు కూడా విధిగా అనుష్ఠించేటువంటి మంత్రం గాయత్రి మంత్రం. ఎందువల్ల అంటే గాయత్రి మంత్రానికి మించినటువంటి మంత్రం మరొకటి లేదు.
గాయత్రి మంత్రం అనేది కేవలం పురుషులు మాత్రమే చెప్పాలి లేదా కొంత ప్రత్యేకించబడినటువంటి వ్యక్తులు మాత్రమే చెప్పాలి అని కానీ ఎక్కడ ఏ శాస్త్రంలోనూ లేదు. స్త్రీలు దీన్ని చెప్పకూడదని కానీ ఎవరూ అనుష్ఠానం చేయకూడదని కానీ శాస్త్రాల అధ్యయనాలలో ఎక్కడ మనకిది కనిపించదు. కనుక ఆ వాదానికి శాస్త్ర సమ్మతి లేదు అనేది మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం. బ్రహ్మచారి సుప్రసన్న చైతన్య గారు ఈ గాయత్రి మంత్రానికి కొంత వివరణను స్పష్టంగా, అంటే తెలుగులో మనకి వివరణనిచ్చారు. ప్రధానంగా ఆదిశంకరాచార్యుల వారు గాయత్రి మంత్రానికి ఒక భాష్యాన్ని చేకూరిస్తే మంత్రార్థాన్ని, దాని అంతరార్థాలని కూడా స్వరయుక్తంగా సరళంగా తెలుగులో మనకి ప్రసన్న చైతన్య గారు తెలియజేశారు. దాని ఆధారంగా ముందు ముందు మనం ఈ గాయత్రి మంత్రాన్ని గురించి లోతుగా అధ్యయనం చేద్దాం. అలాగే యోగాలో రాజయోగం అని పిలువబడుతున్నటువంటిది గాయత్రి ధ్యానం, ధ్యానయోగం. గాయత్రి ధ్యానమే రాజయోగం. ఎలా, ఎందుకు ఈ యోగం, ఎప్పుడు మనం దీన్ని పాటించాలి, దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి అనేటువంటి అంశాలన్నింటినీ కూడా మనం అమృత కలశం అనేటువంటి శీర్షిక ద్వారా ముందు ముందు మనం వీడియోలలో తెలుసుకుందాం. ఈ గాయత్రి మంత్రార్థాన్ని, అమృత కలశం యొక్క అమృత ధారను మీరు ఆస్వాదించాలని కనుక భావించినట్లయితే తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యులు, మీ బంధువులకు, మీరు తెలియజేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వారందరితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. గాయత్రి ధ్యానంలోకి అందరం వెళదాం. రాజయోగ ధ్యానాన్ని మనందరం కూడా పొందుతాం. వర్తమాన సమాజంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు, ఒత్తిడులు, వీటన్నిటి నుంచి చైతన్యవంతమైనటువంటి ప్రశాంతమైనటువంటి మనస్సుని మనం పొందటానికి, మానసిక స్థితిని చైతన్యవంతం చేసుకోవడానికి మనం ఈ గాయత్రి ధ్యానంలోకి తప్పనిసరిగా అందరం కూడా పాల్గొందాం. మరి ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.